హలో మచ్చా, నేను ఉంటాను ముంబైలో. మీరు చూస్తున్న నా ఛానల్ని. ఈరోజు అయితే అనలాటిక్ చెక్ చేస్తున్నాను. మరి అనలాటిక్ చెక్ చేస్తే నా మన డైలీ blog వీడియో చేస్తాను. అంత రీచ్ వచ్చలేదు చూడండి, టూ త్రీ సబ్స్క్రైబర్ వస్తున్నారు. ఒక్కరోజు అవుతుంది థౌజండ్ సబ్స్క్రైబ్ నేను కంప్లీట్ చేయాలా, watch time four thousand complete చేయాలా, థర్టీ ల్యాక్ ఇది చేయాలా. ఒక బాడా వచ్చిండే, అది కొట్టకపోయినాను. అది కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ నా ఫ్రెండ్ ఫోన్ చేసిండే, హైడ్రో నిలబడి ఉండే, అది కూడా వీడియో చేసినాను. మరి నా ఫ్రెండ్ దగ్గర పోతే వాంది క్లచ్ ప్లేట్ పోయిందా, వాడు కూడా సిఎన్జి నింపుకొచ్చాడు. వాడు అన్నాడు సిఎన్జి నింపి పోయి పోతాము. ఇది చూడండి క్లచ్ ప్లేట్ ఎట్లా పోయేది, మరి ఎట్లా గేర్ వగేరా తగులుతుంది అని తెలియదు. అట్లే మనము shortvideo తీసుకున్నాము హైడ్రోది. వన్ క్రోడ్ దీనిది ప్రైస్ అంట. మరి ఇది ఎట్లా వర్క్ చేస్తుంది అది చూడాలి కదా. అంత పెద్ద బండి అంటే అంత పెద్ద హైడ్రో ఉంటే ఇది అంటే పిల్లర్ వగేరా ఎత్తుతుంది, అంత పెద్ద ఉంటుంది చూడండి ఉంటుంది. మరి ఇది అయిపోయిన తర్వాత వాడిని విడిచి మరి ఇక్కడ పిల్లలతో ఆడుకున్నాను ఫ్రీ టైంలో, బాడ వగేరా లేదంటే దాని గురించి ఇక్కడ ఆడుతున్నాను. చూడండి ఎట్లా ఆడుతున్నాను. ఇది అయిపోయిన తర్వాత అట్లే పిల్లలతో ఆడిన తర్వాత అందరూ నా వీడియో చూస్తారు, సబ్స్క్రైబ్ చేసారు, సపోర్ట్ చేసారు. ప్లీజ్ అన్న సబ్స్క్రైబ్ చేయండి మచ్చా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నేను ఉంటాను ముంబైలో, నేను నడుపుతాను ఆటో, ఇంకా టెంపో కూడా నడుపుతాను. అట్లే ఇది కూడా గేమ్ అయిపోయేది. మరి ఇక్కడ ఒక బాడా దొరికిందా, ఇది కంప్లీట్ చేసి స్కూల్ బాడా కంప్లీట్ చేసి. Thank you for the watching, please support.